హాయ్ అండి, hi friends, welcome to Janu Goud channel. ఈరోజు టాపిక్ వచ్చి నా channel monetization అయిందా, అయితే మనీ వస్తున్నాయా, నేను చేసిన తప్పులు ఏంటియో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూడండి. మీకు నచ్చుతుంది కంపల్సరీగా. నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయిందో కాలేదో కూడా తెలుస్తుంది, తప్పకుండా చూడండి ఈ video. Friends, welcome to Janu Goud channel. నాదైతే ఛానల్ యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిందా కాలేదా, నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకూడదని ఈ వీడియో గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎందుకు మానిటైజేషన్ కాలేదు, నేను చేసిన తప్పులు ఏంటో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది, తప్పకుండా చూడండి. Welcome to my Janu Goud channel. నేను చేసిన తప్పు అంటే ఏమీ లేదండి, ఏమంటే కొన్ని కొన్ని ఉన్నాయి mistakes, వాటి గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఈ వీడియో కంప్లీట్గా వాచ్ చేస్తేనే అర్థమవుతుందండి, మధ్యలో స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదండి. నేను చెప్పే విషయాలు ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయండి యూట్యూబ్ ఛానల్ పెట్టిన వారికి. అయితే యాక్చువల్లీ నా ఛానల్ అయితే మానిటైజేషన్ కాలేదండి, ఇంకా చాలా టైం పడుతుంది మానిటైజేషన్కి. నేను యూట్యూబ్లోకి రావడానికి ఒక రీజన్ ఉందండి. నాకు అసలు యూట్యూబ్ గురించి ఏం కూడా తెలియదు, అలాంటి దాన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టాను. ఎట్లా అంటే నేను ఒక వీడియో మా పాపది, చిన్న పాపది ఒక వీడియో నేను చేసి యూట్యూబ్లో పెట్టానండి. పెట్టిన తర్వాత 1 to 2 months 3 months లోపే మా పాపది 10 lakhs above views వచ్చాయి.
Oh my God.
అయితే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవుతుంది కావచ్చు అని నేను కూడా మా పాప వీడియోస్, మా పెద్ద పాప వీడియోస్, లాంగ్ వీడియోస్, మా ఇంట్లో వ్లాగ్స్, మా ఇంటి చుట్టుపక్కల జరిగే వ్లాగ్స్ అన్నీ తీసి యూట్యూబ్లో పెట్టానండి. నాకు యూట్యూబ్ గురించి అప్పుడు ఏం తెలియదు. ఇప్పుడు నేను యూట్యూబ్లో వీడియోస్ అన్నీ ఎడిటింగ్ నేను సొంతంగా అన్నీ చేసుకుంటున్నాను. కానీ ఛానల్ ఇంప్రూవ్ అయ్యి మానిటైజేషన్ అవ్వడం చాలా కష్టం అండి. ఎందుకంటే నాకు తెలియక ఫస్ట్లో నేను సాంగ్స్ అని యూజ్ చేశానండి. యూజ్ చేసేయడం వల్ల కాపీరైట్ అని పడ్డది. కాపీరైట్ పడ్డాక కొన్ని టెక్ ఛానల్స్ చూసి కాపీరైట్ రిమూవ్ చేశాను. తర్వాత చాలా ప్రాబ్లం ఉంది ఇప్పుడు మానిటైజేషన్ కావాలంటే. రీయూజ్డ్ కంటెంట్ అని చాలా క్రియేటర్స్ కూడా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, ఛానల్స్ కూడా చాలా పోయాయి. వరకు కంటెంట్ ఎంత మంచి కంటెంట్ అయినా కానీ అందులో సాంగ్స్ యూజ్ చేస్తే కాపీరైట్ పడడం, స్ట్రైక్ పడడం, 3 స్ట్రైక్స్ వస్తే ఛానల్ మొత్తంకి పోతుందని మన యూట్యూబ్ ఛానల్. మనము ఏ తప్పు చేయకున్నా కానీ యూట్యూబ్ ఛానల్లో చిన్న మిస్టేక్ అయినా అది కంప్యూటర్ తీసుకొని మనకు మిస్టేక్ లాగా చూపిస్తుంది. చాలా రూల్స్ పెడుతుంది. ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే చాలా స్ట్రగుల్స్, చాలా పేషెన్సీ ఉన్నవారైతేనే యూట్యూబ్ ఛానల్ పెట్టాలండి. ఎందుకంటే ఛానల్లో చాలా అంటే వ్యూస్ పెరుగుతున్నాయి కానీ దానికి వాచ్ అవర్ తగ్గుతుంది.
1 ఇయర్ లోపు వాచ్ అవర్ మొత్తం డౌన్ అవుతుంది. మనం వీడియోస్ కంటిన్యూగా పెడుతూ ఉండాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. డైలీ ఒక రూల్ తీసుకొస్తుంది యూట్యూబ్లో. ఎలా అంటే అప్పుడే వ్యూస్ పెరుగుతాయి, అప్పుడే డౌన్ అవుతున్నాయి, మనం చేసిన వీడియోస్కి వ్యూస్ రావడం లేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. యూట్యూబ్ ఛానల్ పెట్టకంటలేము, పెట్టితే చాలా క్లారిటీగా వీడియోస్ ఉండాలి, మళ్ళీ మనం చేసే కంటెంట్ కరెక్ట్ ఉండాలి. ఏ పడితే అవి పెడితే మన ఛానల్ డౌన్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ కూడా డౌన్ అవుతారు. నేను చేసిన మిస్టేక్ అదేనండి. ఒక 2 వీడియోస్ వైరల్ అయిందని యూట్యూబ్ ఛానల్ పెట్టాను, కానీ ఇంకా మానిటైజేషన్ కాలేదు. నేను 1 ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతున్నాను, అందుకే నా మానిటైజేషన్ కాలేదు. నేను చేసిన తప్పులు మీరు కూడా చేయకూడదని ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది, ఒకరి టైటిల్ యూజ్ చేసుకోకూడదు. ట్యాగ్స్ యూజ్ చేస్తే ఏం కాదు, కానీ టైటిల్ యూజ్ చేసిన సేమ్ కంటెంట్ ఉందని రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది. మనం చేసిన వీడియోస్లో వాయిస్ ఓవర్ కరెక్ట్ లేకున్నా, మధ్యలో నాయిస్ ఉన్నా కాపీరైట్ వేస్తున్నారు. చాలా చాలా చిన్న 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 వీడియోస్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. నేనైతే ఫస్ట్ టైం షార్ట్స్ తోటే మానిటైజేషన్ కావాలనుకున్నాను, కానీ నా ఛానల్ మానిటైజేషన్ కాలేదండి. ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది అనుకున్నాను, కానీ షార్ట్స్ తోటి మన మానిటైజేషన్ చాలా కష్టం అండి. నాకు 2 వీడియోస్ వైరల్ అయ్యాయి. నాకు 20K 20 lakhs అక్కడ దాకా వెళ్ళి రీచ్ అయిన మానిటైజేషన్కి దగ్గరలాగా వెళ్ళి డౌన్ అయిపోయిందండి. ఒక 90 డేస్లో మొత్తం రీచ్ అంతా తగ్గిపోయిందండి. చాలా కష్టం అండి మానిటైజేషన్ అవ్వడం. నేను 2 వీడియోస్ చేస్తేనే మానిటైజేషన్ అయిందని అంటున్నారు, కానీ అది ఎంతవరకు రియలో ఫేకో మీరే చూసుకోండి. నేనైతే యూట్యూబ్లో చాలా స్ట్రగుల్ అవుతున్నాను. ఛానల్ అయితే ఇంకా గ్రో కావాలి, మనకు 10K subscribers ఉండాలి. వాచ్ అవర్ వచ్చడం చాలా కష్టం అండి. లాంగ్ వీడియోస్ చేయండి కంటిన్యూగా, కంటెంట్ మంచిదైతే ఒక 5 వీడియోస్ అయినా మీది మానిటైజేషన్ అవుతుంది. కానీ కంటెంట్ మంచిగా ఉండాలి, క్లారిటీ ఉండాలి వీడియో. అలా అయితేనే మన మానిటైజేషన్కి ఎలిజిబుల్ తొందర అవుతుందండి. 4000 వాచ్ అవర్ వచ్చడం అంటే ఈజీ కాదండి, అది చాలా కష్టము. 4000 వాచ్ అవర్కి ఎన్ని వ్యూస్ రావాలంటే ఎగ్జాక్ట్గా 2 lakhs కంటే ఎబోనే రావాలి. అన్ని వ్యూస్ లాంగ్ వీడియోస్కి వస్తే మన 4000 వాచ్ అవర్ కంప్లీట్ అవుతుందండి. డైలీ అప్లోడ్ చేసిన కొంతమందికి 85, 90, 100 అంతకంటే మించి లాంగ్ వీడియోస్కి వ్యూస్ వస్తలేవు. ఇప్పుడు ట్రెండ్ ఏంటిదంటే మొత్తం షార్ట్స్ ట్రెండ్. షార్ట్స్ ఎంత బాగా చేసినా కానీ ఆ ట్రెండ్ కూడా అయిపోతుందండి. షార్ట్స్ మ్యాక్సిమం 2K 3K వస్తున్నాయి అంతే. నాకైతే అంతే అనండి, 2K 3K maximum 3K, అంతకంటే ఎక్కువ అయితే షార్ట్స్కి అసలు ఎంత మంచి షార్ట్స్ వీడియోస్ పెట్టినా కానీ అంతే వస్తుంది. అది ఇక నా బ్యాడ్ లక్ ఏమో, నా యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు మానిటైజేషన్ అవుతుందో నాకు కూడా తెలియదండి.
నేను చెప్పేది ఏంటి అంటే mistakes అంటే మీరు ఓన్ కంటెంట్ పెట్టండి, రీయూజ్డ్ కంటెంట్ రాకుండా చూసుకోండి. ఎందుకంటే మనకి ఇయర్ ఇయర్ యూట్యూబ్ ఒక్కొక్క పాలసీ తీసుకొస్తుంది, అంటే చేంజ్ చేస్తుంది, రూల్స్ అన్నీ చేంజ్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ ఇప్పుడు లేదు, ఇప్పుడు ఎర్లీ మానిటైజేషన్ ఇస్తుంది. ఎట్లా అంటే షార్ట్స్ తొందరగా కంప్లీట్ చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ తొందర అప్లోడ్ చేస్తే 2025లో తొందర మానిటైజేషన్ అవుతుంది అంటున్నారు. కానీ ఓల్డ్ ఛానల్స్ ఎందుకు మనం వదిలేస్తామండి? అన్ని వీడియోస్ చేసి ఇంతగానం లాక్కచ్చి లాక్కచ్చి మధ్యలో వదిలేయం కదా. అందుకని నా ఛానల్ని నేను గ్రో చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఒక like and share and subscribe కూడా చేసుకోండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్ని కూడా ఎంకరేజ్ చేయండి. సెలబ్రిటీస్కి తొందరనే వ్యూస్ వస్తాయండి, కానీ మనలాంటి మిడిల్ క్లాస్ యూట్యూబర్స్కి చాలా తక్కువ అండి. యూట్యూబ్లో గ్రో అవ్వాలంటే చాలా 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 కష్టమండి. మనం యూట్యూబ్లో గ్రో కావాలంటే మన వీడియో, మన కంటెంట్ చాలా బాగుండాలండి. నాకు ఇప్పుడు అర్థమైంది. యూట్యూబ్ ఛానల్ పెట్టి తప్పు చేశానో రైట్ చేశానో తెలియదు, కానీ ఒకదానిలో దిగినప్పుడు మనం దాన్ని లాక్కరావాలి, మధ్యలో వదిలేయకూడదని నాకు అనిపిస్తుంది. అందుకని నేను యూట్యూబ్ ఛానల్ని గ్రో చేసుకోవాలనుకుంటున్నాను. కానీ నేను చేసిన mistakes అయితే చేయకూడదు, చేయకండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే మీ ఓన్ కంటెంట్ ఉండి మీకు యూట్యూబ్లో ఇంట్రెస్ట్ ఉంటేనే యూట్యూబ్ ఛానల్ పెట్టండి, లేకపోతే లేదండి. లేకపోతే స్కిప్ చేసేయండి. యూట్యూబ్ ఛానల్ కాక ఏదైనా జాబు పర్పస్ చేసుకుంది బెటర్ అండి. మీకు నా వీడియో కంపల్సరీగా నచ్చింది అనుకుంటున్నాను. యూట్యూబ్లో ఇంకా మెయిన్ రీజన్స్ ఏంటిదంటే టైమింగ్ అండి. టైమింగ్ కరెక్ట్ ఫాలో కావాలి. యూట్యూబ్లో టైమింగ్ పర్పస్ చూసుకోవాలి, యూట్యూబ్లో టైటిల్ చూసుకోవాలి, డిస్క్రిప్షన్ చూసుకోవాలి, ట్యాగ్స్ చూసుకోవాలి. ఇవన్నీ మనం యూట్యూబ్ పైన ఎట్లా అంటే యూట్యూబ్ పైనే మనం అవగాహన పెట్టి ఒక స్టడీ లాగా మనం ఒక 1 ఇయర్ ఇంటర్ డిగ్రీ చేసిన లాగా 1 ఇయర్ రాక యూట్యూబ్నే పట్టుకొని అలా మొత్తం గ్రో చేసుకుంటేనే మన ఛానల్ అన్నది గ్రో అవుతుందండి. మధ్యలో వదిలేసి అప్పుడో వీడియో ఇప్పుడో వీడియో చేస్తా అంటే మన అది యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కాదండి. అది మన లక్ ఉంటేనే ఒక్కొక్క వీడియో వైరల్ అవుతుంది, లేకపోతే వైరల్ కాదండి. నా లక్ వల్ల మా పాప వీడియోస్ వైరల్ అయ్యాయి అనుకున్నా, కానీ ఏం చేద్దాం, నా మానిటైజేషన్ అయితే కాలేదండి. కానీ ఎట్లా అంటే కాపీరైట్ స్ట్రైక్స్ పడగొట్టుకోకండి, కాపీరైట్స్ రాకుండా చూడండి. స్ట్రైక్స్ పడితే ఛానల్ పోతుంది.
ఇంకా రూల్స్ ఎట్లా అంటే లాంగ్ వీడియోస్ ఈ షార్ట్లో పెట్టకూడదట. ఇప్పుడు వచ్చిన రూల్స్ ప్రకారం లాంగ్ వీడియోస్లో కొంచెం కనబడ్డది షార్ట్ వీడియోలో కనిపిస్తే మనం రీయూజ్డ్ కంటెంట్ కాదు, మనకు ఛానలే మొత్తం పోతుంది, మన మానిటైజేషన్ అస్సలు కాదట. ఇప్పుడు ఆ రూల్ వచ్చింది. నేను కొన్ని టెక్ ఛానల్స్ ఫాలో అవుతున్నానండి, అందువల్లనే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి. బాయ్ అండి. Thank you for Janu Goud channel.